Hello friends, welcome to tasty Ruchulu. Today మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వచ్చేసి vankaya curry అండి. సో వంకాయ కర్రీలో స్పెషల్ ఏంటనుకుంటున్నారా? సో ఈరోజు నేను ఈ వంకాయ కర్రీని ఎండు చేపలతో చేస్తున్నానండి. సో మనకి డ్రై ఫిష్ అంటాం కదా, సో దాంతో ఈ వంకాయతో ఈ ఎండు చేపల కాంబినేషన్ అనేది చాలా చాలా బాగుంటుందండి. సో ఒకసారి లేట్ చేయకుండా అది ఎలా చేయాలో చూసేద్దాం. సో ఇక్కడ నేను దీనికోసం ఎండు చేపలను తీసుకున్నానండి. ఒక ఆరేడు ఎండు చేప ముక్కల్ని తీసుకున్నాను. సో ఇందులో మనకి చాలా టైప్స్ ఉంటాయి. వీటిని సావిడాలు అంటారండి. వీటికి ఉప్పు అనేది ఉండదు. మనకి మార్కెట్లో కొన్ని ఉప్పు ఉప్పగా ఉంటాయి. సో ఇవి ఏంటంటే ఉప్పు అనేవి లేకుండా కొంచెం చప్పగా ఉంటాయి అన్నమాట. సో మనం ఈ కర్రీలో సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను ఆల్రెడీ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేశాను. ఇందులో ఒక చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకున్నాను. ఫస్ట్ మనం ఈ ఎండు చేప ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. లైట్గా రెడ్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకుంటే ఏంటంటే దీనిలో ఉన్న ఏమైనా బ్యాక్టీరియా ఏదన్నా ఉన్నా సరే పోతుంది. సో పసుపు యాడ్ చేసుకుని వేయించుకుంటున్నాం కదా, సో ఎక్కువ స్మెల్ అనేది రాకుండా లైట్ స్మెల్ అనేది వస్తూ మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. సో నెక్స్ట్ ఇదే ఆయిల్లో ఒక త్రీ ఆనియన్స్ని నేను కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలని కూడా ఈ విధంగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. సో ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోయాక నేను ఒక ఇందులోనే కొద్దిగా పసుపు, ఒక రెండు టీ స్పూన్ల కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కారం స్పైస్ని బట్టి ఇంకొక టీ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, తక్కువగా ఉంటుందనుకుంటే. నేను ఇక్కడ ఒక టూ స్పూన్స్ కారం యాడ్ చేసుకున్నాను. సో ఇందులోనే నేను శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఇలాగా పొడవుగా కట్ చేసుకోవాలండి. దీనికి సన్న వంకాయలు ఉంటాయి కదా మనకి, సో వీటిని ఒక ఒక హాఫ్ కేజీకి కొద్దిగా తక్కువగా ఉంటాయండి. వీటిని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకుని వాటర్లో వేసుకున్నాను ఫస్ట్. సో అదే వాటర్లో కొద్దిగా సాల్ట్ని యాడ్ చేస్తున్నా ముక్కలు అనేవి నల్లపడకుండా. సో ఏం లేదండి, వంకాయ ముక్కలు ఈ విధంగా కలిపేసి ఒకసారి మూత పెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి మనకి వంకాయ ముక్కలు అనేవి ఈ విధంగా మగ్గిపోతాయి, చక్కగా ఉడికిపోతాయి. సో ఇందులోనే మనం ఇప్పుడు సో ఈ విధంగా ఇక్కడ చూసారా, ఇలా ఉడికిపోతాయి. ఇందులోనే మనం ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకునే ఏవైతే ఎండు చేప ముక్కలు అనేవి ఉన్నాయో వాటిని వేసేసుకోవాలి.
సో ఇప్పుడు మనం సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాం అనమాట. ఫస్ట్ మనం ఆల్రెడీ పసుపు కారాన్ని యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఒక టూ టీ స్పూన్స్ వరకు నేను ఇక్కడ దొడ్డు ఉప్పు అంటాం కదా, అది యాడ్ చేసుకున్నాను. ఇందులోనే మునిగి మునిగినంత వరకు ఏం యాడ్ చేయాలి, మనం వాటర్ని కాస్త యాడ్ చేసుకోవాలి. సో ఎక్కువ వాటర్ అనేది అవసరం లేదండి, సాల్ట్ అనేది మీరు చూసుకుంటూ వేసుకోవాలి. సో ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి మరో పది నిమిషాలు ఉడకనిస్తే చాలా చక్కగా ఉంటుందండి. సో నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళు దీన్ని చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. నేను ఇందులోనే మధ్యలో ఒకసారి మూత తీసి కొద్దిగా ఒక పావు గ్లాసు పావు గ్లాస్ కన్నా ఇంకా తక్కువే పాలని యాడ్ చేసుకుంటున్నానండి. సో దీనివల్ల ఫ్లేవర్ అనేది మరింత పెరుగుతుంది. సో ఎండు చేపలని ఇష్టపడే వాళ్ళు ఒక్కసారి దీన్ని వంకాయ కాంబినేషన్స్తో ఈ విధంగా వండుకుని తినండి, చాలా చాలా బాగుంటుంది. సో పాలు పోసాక మనకి కాసేపటికి ఉడికిపోతుందండి. సో ఈ బ్యా ఇంత బ్యాటర్న్ వచ్చేంత వరకు ఉడికించుకుని ఇలా మనం ఒక బౌల్లోనికి తీసేసుకోవాలి. సో ఇంతేనండి ఫ్రెండ్స్, చూశారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా తప్పకుండా షేర్ చేసి, ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.